Welcome to TPN news. ప్రస్తుత సమాజంలో చాలా రకాల మోసాలు జరుగుతున్నాయి. కానీ ఈ వార్త వింటే మైండ్ బ్లాక్ అయిపోవడం ఖాయం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘరానా మోసగాళ్లు కొత్త రకం స్కామ్తో తెరమీదికి వచ్చారు.
జిల్లా కేంద్రంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారులు ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం, స్కానర్లు మొదలగు యాప్ల ద్వారా డబ్బును సేకరించడం జరుగుతుంది. ఇది గమనించిన మోసగాళ్లు వ్యాపారుల ఖాతాలకు సంబంధించిన స్కానర్ మీద గుర్తుపట్టలేని విధంగా తమకు సంబంధించిన ఇంకొక స్కానర్ను అంటించి వ్యాపారులు రోజు మొత్తంలో కష్టపడిన సొమ్మును తమ ఖాతాల్లో జమ అయ్యే విధంగా పకడ్బందీ మోసానికి తెరలేపారు. ఈ విధంగా మోసానికి గురైన చిరు వ్యాపారులు తమ ఖాతాలలో డబ్బులు జమ కాకపోవడంతో లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. ఇటువంటి మోసాలకు పాల్పడుతున్న వారిని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే పోలీసులను ఆశ్రయించాలని, స్పీకర్ బాక్స్లను ఉపయోగించడం ద్వారా ఇటువంటి మోసాలను అరికట్టవచ్చని పోలీసు వారు ఈ సందర్భంగా సూచించారు. ఇలాంటి నేరగాళ్ల ముఠా ప్రతి జిల్లాలో సంచరిస్తున్నట్లు పోలీసు వారికి సమాచారం ఉన్నట్లు తెలియజేశారు. స్కానర్ల ద్వారా డబ్బు సేకరించే వ్యాపారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా పోలీసులు సూచించారు.
కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీనికి కొంచెం.
ఇక్కడ ఒక కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా అడగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయాయి.